Telugu చిత్రసీమలో అక్కినేని నాగేశ్వరరావుది ఒక గొప్ప చరిత్ర. ఆ లెగసీని నాగార్జున కూడా కంటిన్యూ చేస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆయన శతజయంతి ఉత్సవాలు కూడా ఘనంగా జరిగాయి. ఈ శతజయంతి ఉత్సవాలతో పాటు సమస్ కొన్ని కుటుంబ సమస్యలు కూడా నాగార్జున గారు ఫేస్ చేశారు. సరే, ఇది ఇలా ఉండగా నాగచైతన్య శోభిత యొక్క మ్యారేజ్ డిసెంబర్ ఐదో తేదీన వాళ్ళు రంగరంగ వైభవంగా జరిపే ప్లాన్లో ఉండగా, నిన్న ఒక్కసారిగా నాగార్జున గారు తన రెండవ కుమారుడి కూడా నేను ఎంగేజ్మెంట్ అయిపోయింది ముఖ్యమైన వ్యక్తుల ద్వారా అని ప్రకటించారు. ఆ అమ్మాయి పేరు జైనబ్ రావజ్జీ. అసలు ఎవరి జైనబ్ రావజ్జీ? ఆమె గురించి చెప్పే ముందు ఆమె తండ్రి గురించి చెప్పడం ఎంతో అవసరం. జుల్ఫీ రావజ్జీ అనే అతను హైదరాబాద్లో పుట్టి పెరిగిన అతను చాలా గొప్ప construction business J R Infra limited అనేటువంటి సంస్థతో దేశ విదేశాల్లో ముఖ్యంగా దుబాయ్, లండన్, బాంబే, హైదరాబాద్లో విపరీతంగా కన్స్ట్రక్షన్ బిజినెస్ చేసి వేల కోట్ల రూపాయల అధిపతి అని తెలిసింది. అదే కాకుండా జగ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన అడ్వైజర్గా ఉండి క్యాబినెట్ హోదా కూడా ఆయన పొందారు. సరే, ఇది ఎలా ఉండగా వీళ్ళిద్దరు నాగార్జున ఆర్ జుల్ఫీ మధ్యలో కూడా మంచి స్నేహం ఏర్పడిందని తెలిసింది. జుల్ఫీ యొక్క భార్య పేరు అమీనా. సరే, ఆయనకు కొడుకు కూడా ఉన్నాడు. ఆ కొడుకు పేరు జైన్ రవజ్జీ. ఆయన J Z R renewable energy private లిమిటెడ్కు డైరెక్టర్గా ఉన్నాడు. ఇంకా జైనబ్ రవజ్జీ గురించి చెప్తే ఆమె హైదరాబాద్లోనే ప్రైమరీ స్కూల్ చదివిందండి. ఆ స్కూల్లో చదివిన తర్వాత ఎంఎఫ్ హుసేన్ దగ్గర ఆర్టిస్టిక్గా ఆమె శిక్షణ పొందింది. గీతాంజలి అంటే నాసర్ స్కూల్లో చదివింది. తర్వాత డిగ్రీ ఫైన్ ఆర్ట్స్లో చేసింది ఆమె హైదరాబాద్లోనే. ఆమెకు ఈ ఆర్ట్ పెయింటింగ్ మీద చాలా ఇంట్రెస్ట్. తల్లితో పాటు ఆమె ఆ ఇంట్రెస్ట్ పొందింది. ఆ ఇంట్రెస్ట్ను దృష్టిలో పెట్టుకొని అనేక ఆర్ట్ ఆమె చిత్రీకరిస్తే అవి ఎగ్జిబిషన్స్గా దేశ విదేశాల్లోనే కాకుండా హైదరాబాద్లో కూడా విపరీ విపరీతంగా ప్రదర్శించారు. చాలా బాగా పెయింటింగ్ చేస్తుంది ఆమె అని తెలిసింది. తర్వాత అదే కాకుండా కో ప్రొడ్యూసర్గా ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అనే సంస్థకు కో ప్రొడ్యూసర్గా కూడా ఆమె ఉంది అని తెలిసింది. ఇప్పుడు మరో ముఖ్య విశేషం ఏంటంటే ఈమె యొక్క తండ్రి వ్యాపారాల్లో కూడా పాలు పంచుకుంటూ ఉంటుంది అని. కాకపోతే ఏ ఇంటర్ ఏ కొన్ని ఇంటర్నెట్ లేక యూట్యూబ్ వీడియోస్ ద్వారా తెలిసింది ఏంటంటే ఆమె వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, కానీ అఖిల్ వయసు ముప్పై సంవత్సరాలు. సరే, ఇది వారి ఇష్టం, ఇష్టపడి చేసుకుంటున్నారు. మరో గొప్ప విశేషం ఏంటంటే జుల్ఫీ, అమీనా, జైనబ్ వాళ్ళ పేర్లు చూస్తుంటే ఇది ముస్లిం పేర్లుగా తెలుస్తుంది. ఎక్కడే కానీ వాళ్ళు ఎక్కడ మెన్షన్ చేయలేదు ముస్లిం ఫ్యామిలీ అని, కానీ ఇది నిజం. జుల్ఫీ తండ్రి గారి పేరు అబ్దుల్లా, జుల్ఫీ భార్య పేరు అమీనా, జుల్ఫీ కూతురు పేరు మీకు తెలుసు. సరే, జైనబ్. ఈ ఈ విషయం ఎందుకో మరి ఇది ముస్లిం ఫ్యామిలీ మేము ఒప్పుకొని చేసుకుంటున్నాము అనే విషయం బయట పెట్టలేదు. అయితే సంతోషం, అందరూ సంతోషిస్తారు. ఎందుకంటే మీరు ఏ రకంగా మనం హిందూ ముస్లిం ఏకత కోరుకుంటారో ఆ రకంగా ఉండడం మంచిది. ఇంకా మరో విషయం ఏంటంటే ఈ యొక్క జైనబ్ అఖిల్తో రెండు మూడు సంవత్సరాలు కలిసి తిరుగుతున్న విషయం ఆ ఫ్యామిలీలో తెలుసున్నప్పటికీ ఎక్కడే కానీ చెడ్డ పేరు రాకూడదు, అన్ని రకాలుగా ఆలోచించుకుని ఆచితూచి అడుగు వేయాలని అందరితో మాట్లాడుకొని ఒక నిర్ణయం తీసుకొని ఆ తర్వాతే మ్యారేజ్ ఫిక్స్ చేశారని తెలుస్తుంది. నిజం. ఎందుకంటే ఒక ఒకనొకప్పుడు రెండు వేల పదహారులో అనుకుంటాను, అఖిల్ ఎంగేజ్మెంట్ అయి కూడా అది రద్దయింది. అదే రకంగా అదే ఫ్యామిలీలో నాగచైతన్య విడాకులు తీసుకోవడం, ఇక భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదు, ఆచితూచి తీసుకోవాలి నిర్ణయాలని ఈరోజు అఖిల్ యొక్క ఎంగేజ్మెంట్ జైనబ్తో జరుగుతున్నారు. వీళ్ళ యొక్క ఫ్యామిలీ భవిష్యత్తులో మంచి పెళ్లి జరిగి అన్యోన్యంగా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా అభిమానులు కోరుకుంటున్నారు. అఖిల్ జైనబ్ జంటకు శుభాకాంక్షలు.